నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
తేటగుంట ఉమ్మడి పంచాయతీపై పట్టు బిగిస్తున్న ఎన్డీఏ ఆ దిశగా ముందంజలో పయనిస్తుంది. టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు కలిసికట్టుగా ఉమ్మడి అభ్యర్థులు యనమల దివ్య, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసులకు మద్దతుగా ఎన్నికల ప్రచారం సాగిస్తున్నారు. ఇందులో భాగంగా యువనేత పప్పు నవీన్, వీర మహిళ పోతుల సత్యవతి టి.వెంకటాపురంలో విస్తృత ప్రచారం నిర్వహించారు. సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే నినాదాలతో మారుమోగించారు. ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలని పప్పు నవీన్ పిలుపునిచ్చారు.
అలాగే జనసేనలు కానీ, అలాగే టీడీపీ కార్యకర్తలు కానీ, అలాగే బీజేపీ కార్యకర్తలు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారండి. అలాగే ఇంకొకటి ఏంటంటే మన దివ్య మేడం గారిని అత్యంత ఓట్లు వేసి మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపిస్తారనే ఒక ఆలోచనతో ఉన్నారండి. అలాగే సైకో పోవాలి, సైకిల్ రావాలనే నాదం తప్ప వేరే నాదం ఏమీ లేదండి. ఇంకా దీ ఈ జోష్ని ఇంకా పెంచుకుంటూ పోతూ అలాగే మన దివ్య మేడం గారికి అత్యంత మెజార్టీ ఇచ్చి మేము గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరూ జన సైకిల్ జన సైనికులు కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ, బీజేపీ కానీ అందరూ అందరూ ఊకుమ్మడిగా మొత్తం అందరూ కలిసి గట్టిగా మెజార్టీ ఇచ్చి దివ్య మేడం గారిని ఎంతో మెజార్టీతో గెలిపిస్తామని. అలాగే మన తేటగుంట ఉమ్మడి పంచాయతీ తెలుగుదేశం జనసేన అడ్డా కింద మారింది. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కడ చూసినా పసుపు తప్ప జనసేన తప్ప వేరే ఏమీ లేదు. ఎక్కడ చూసినా జై టీడీపీ, జై జనసేన అండి. ఇది చాలా బాగుంది, చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అలాగే మన మేడం గారిని కూడా అత్యంత మెజార్టీతో గెలిపిస్తామని మనం అందరూ కోరుకుందాం. గెలుస్తారు కూడా, ఏమీ లేదు, అందరూ తడిగుడ్డ వేసుకొని పడుకోవచ్చు. మేడం రావడం పక్కా, అంతే, తగ్గేదే లేదు. అలాగే దివ్య మేడం గారికి జై.
టి వెంకటాపురం కొత్తూరు ఆ తేటగుంట పంచాయతీ. మేము యనమల దివ్య గారిని గెలిపించుకోవాలనేసి అనుకున్న తెలుగుదేశం జనసేన కార్యం మొత్తం అందరూ కూడా కలిపి మన ఉమ్మడి అభ్యర్థిగా మన యనమల దివ్య గారిని మేము ఏ గొడవలు కూడా పడకుండా మేము ఆవిడ గెలిపించుకోవాలి. ఎంతో అత్యంత మెజార్టీగా మేము ఆవిడని గెలిపించుకోవాలని మేము అసెంబ్లీకి పంపిస్తాం మేము. అలాగే మా జనసేన ఎంపీ అభ్యర్థి మన ఉదయ్ శ్రీనివాస్ గారిని కూడా మేము గెలిపించుకుంటాం. అంతా మెజార్టీతో మేము గెలుచుకుంటాం.